హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Day two at Chirala V resort and hotels. Morning సిక్స్కి సిక్స్ టెన్కి ఆ టైం అప్పుడు మేము లేచి సన్ రైజ్ చూద్దామని అయితే బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మా హస్బెండ్ ఫేస్ అయితే ఫుల్ స్లీపీ ఉంది. నేనైతే అప్పటికే లేచి ఒక ట్వంటీ మినిట్స్ పైన అవుతుంది. నేను ఫైవ్ థర్టీకి అట్లా లేచి సిక్స్కి మా హస్బెండ్ లేపాను అనమాట. మేము కంగారు పడిపోయాము, అయిపోతుందేమో చూడాలి అనుకున్నాం కదా అని చెప్పి. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడే అనుకున్నాం, మనం రేపు పొద్దున ఎంత టైర్డ్గా ఉన్నా కూడా ఖచ్చితంగా వెళ్ళి సన్ రైజ్ చూద్దాము అని. శ్రీకర్కి కూడా చెప్పాం, కానీ నైట్ మార్నింగ్ లేవలేకపోయాడు అనమాట. ఇంకా తనైతే రూమ్లో నిద్రపోయాడు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే వచ్చాము. మేమే ఉంటామేమో అని నేను అనుకున్నాను, బట్ మాకన్నా ముందే అక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు కూడా సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ అంతా దిగుతున్నారు. సో ఇలా మా హోటల్స్ రోడ్ క్రాస్ చేసి రాగానే ఇలా బీచ్ కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఆ టైం అప్పుడు. మామూలుగా కూడా ఇది ప్రైవేట్ బీచ్ లానే ఉంది, అంత క్రౌడెడ్గా లేదు కాబట్టి నార్మల్గా కూడా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. బట్ ఇలా మార్నింగ్ టైం చూడడానికి ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నా మాటల్లో కాదు, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. సో మాకు అక్కడికి వచ్చిన తర్వాత కొంచెం టైం ఉందనిపించింది. ఆబ్వియస్లీ గూగుల్ చేస్తాం కాబట్టి ఇంకొన్ని మినిట్స్ ఉందని చూపిస్తుంది. సరే కదా, కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి ఇక్కడైతే ఎంజాయ్ చేయడానికి నుంచున్నాము. సో మేము ఇలా కాళ్ళు తడవడం ఇదంతా ఉంటుంది కదా, ఒక సినిమాటిక్గా వీడియోస్ తీసుకుంటూ ఉంటారు కదా, అలా అయితే కొన్ని క్యాప్చర్ చేసుకున్నాము. అవన్నీ నేను పోస్ట్ చేస్తానో లేదో తెలీదు. అవన్నీ షార్ట్స్కి అయితే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారా, సూర్యుడు బయటకు రావడానికి రెడీగా ఉన్నాడు, అక్కడ కనిపిస్తున్నారు కదా. సో అక్కడే మనకి సన్ రైజ్ అయిందనమాట. ఇది చూడడానికి చాలా టైం పట్టింది, బట్ మనకి వీడియోలో అంతసేపు చూపించలేను కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీకు కొంచెం ఫాస్ట్గా ఉన్నట్టుంటుంది కమింగ్ వీడియో, బట్ వర్త్ అనమాట చూడడానికి. మనకి పెయింటింగ్స్ ఉంటాయి కదా, పెయింటింగ్లో పైన సూర్యుడు, కింద బీచ్, మధ్యలో ఒక పడవేస్తూ ఉంటారు మనకి సూర్యుడికి బీచ్కి మధ్యలో. అలాంటి సీన్ రిక్రియేట్ చేసిన ఫీలింగ్ వచ్చిందనమాట ఇది చూసినప్పుడు. ఓకే, అందుకేనేమో అలా పెయింటింగ్స్ వేస్తారు అని అనిపించింది. ఎన్ని బోట్స్ ఉన్నాయో, మేబీ వాళ్ళంతా ఫిషింగ్ చేస్తున్నారో ఏమో నాకు తెలీదు. బట్ చూడ్డానికైతే ఒక మంచి పెయింటింగ్ లాగా ఉందన్నమాట. అది సన్కి కింద బీచ్ మధ్యలో ఆ పడవ అలా వస్తే ఇంకా ఆబ్వియస్లీ మనం ఇంతసేపు ఉన్న తర్వాత ఫోటోలు వీడియోలు తీసుకోకుండా ఎలా ఉంటాం, ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నాం. తడా, ఈరోజు మేము వచ్చిన కారణం అయితే ఇది, సూర్యోదయం చూడడానికి. సక్సెస్ఫుల్గా చూసేసాం. నాకైతే మంచి వర్తి అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అయిపోయాను. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బీచ్లో. నేను ఎంబీఏ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ప్రాజెక్ట్ చేయడానికి నేను నేపాల్, భూ భూటాన్ ఇవన్నీ వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు అక్కడ సిలిగురి దగ్గర ఒక ప్లేస్ ఉంటుంది, కొండల పైన నుంచి చూడాలన్నమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు నేను మౌంటైన్స్ మీద నుంచి చూశాను సన్ రైజ్. బీచ్ నుంచి అయితే ఇదే చూసా చూడడం అనమాట. అంటే చాలా బాగుంది, మంచి ఫీలింగ్ వచ్చింది నాకైతే. కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి ఆ ఫీల్ని నేను మీకు ఇవ్వలేకపోతున్నాను కానీ, బట్ స్టిల్ మీలో చాలామంది చూసే ఉంటారులేండి. చూసిన వాళ్ళకి ఆ ఫీల్ అర్థమవుతుంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో చూస్తారని చెప్పేసి. సో వర్త్ అనిపించింది నాకు అంత పొద్దున్నే లేచి వచ్చినందుకు. కాకపోతే ముందు రోజు అంత జర్నీ చేయడం, అంతా తిరగడం వల్ల కొంచెం టైర్డ్‌గా అనిపిస్తుంది. బట్ ఇది చూసిన తర్వాత ఆ టైర్డ్‌నెస్ మొత్తం వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ హ్యాపీగా రిజనరేట్ అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది. యూజువల్‌గా నాకు అంటే కొత్త ప్లేసెస్ చూడడం, ఇట్లా ఎక్స్‌ప్లోర్ చేయడం ఇష్టమే గానీ, పర్టిక్యులర్‌గా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ తీసుకెళ్ళండి, నేను ఇది చూస్తాను అనైతే నాకు మా ఇంట్లో ఎప్పుడూ చెప్పను నేను. అంటే అది ఏ ప్లేస్ అయినా కూడా. బట్ ఇలాంటి ట్రిప్స్ కానీ, లేకపోతే ఏదైనా ప్లేస్‌కి పనిమాల మనం వెళ్ళాము అంటే అది ఎవరి వలనైనా అవ్వనివ్వండి. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడైతే మేము వచ్చింది శ్రీకర్ కోసం కదా! అలా కాకుండా కొన్నిసార్లు ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉండి వెళ్తాము. కొన్నిసార్లు ఏదైనా టెంపుల్స్ చూడడానికి అట్లా వెళ్తాం కదా! అట్లా వెళ్తే మాత్రం నేను ఖచ్చితంగా అనుకున్నవన్నీ ఎక్స్‌ప్లోర్ చేసేయాలి అని అనుకుంటాను. ఎందుకంటే మళ్ళీ వస్తామో రామో అన్న ఫీలింగ్ అయితే ఉంటది. సో, ముందు రోజు ఇలా లెటర్స్ వచ్చి అక్కడ ఇలా వాటర్ లాగా వచ్- వచ్చి మంచి సినిమాటిక్‌గా చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తే అవ్వలేదు. సరే అని చెప్పి ఇప్పుడు రాశాను. ఇప్పుడు కూడా అది ఫుల్‌ఫిల్ అవ్వలేదనమాట. వాటర్ అక్కడ దాకా రాలేదు నేను రాసిన దగ్గర. సరే కొంతసేపు వాక్ చేసొస్తా నేను. నాకు ఆహ్, విటమిన్ సి, విటమిన్ డి రెండు కావాలనైతే చెప్తున్నాను ఇక్కడ మా హస్బెండ్‌కి. మా హస్బెండ్ ఏమో రా ఇంకా వెళ్దాము, శ్రీకర్ ఒక్కడే ఉన్నాడు కదా అని చెప్తున్నారు. సో, మేము వచ్చేటప్పుడు శ్రీకర్‌కి చెప్తే సరే లాక్ వేసుకుని వెళ్ళండి నేను పడుకుంటానని చెప్పాడు. అలా ఎలా వదిలేశారని అనుకుంటారేమో, మా అబ్బాయి బాగానే ఉంటాడండి. మేము ఫస్ట్ నుంచి అలాగే పెంచాము. అంటే ఈ వీడియోలో లేడు కదా ఏడి అని అనుకుంటారని నేనే చెప్పేస్తున్నాను అనమాట. నిద్రపోతున్నాడు రూమ్‌లో, ఏసీ అంతా ఆన్ చేసి వచ్చేసాము. ఇంకా కొంచెం సేపు ఇట్లా తిరిగిన తర్వాత ఇది అంటే చీరాలకు కూడా నువ్వు ఇంత హైప్ ఇస్తున్నావా అని చాలామంది అనుకోవచ్చు. బట్ ఏంటంటే మన లైఫ్‌లో కొన్ని స్ట్రగుల్స్ చుట్టూ ఉన్న వాళ్ళకి కనిపించవు. ఓన్లీ మనకి మన లైఫ్‌లో ఏం గో త్రూ అవుతున్నాం అనేది మనకే తెలుస్తది. అలాంటప్పుడు ఇలా ఒక చిన్న ట్రిప్ కానీ, లేకపోతే ఈవెన్ నేను ఎట్లా అంటే ఒక రోడ్ ట్రిప్ వెళ్ళినా కూడా నేను హ్యాపీ ఫీల్ అయిపోయే సోల్ అనమాట నాది. అంటే ఒక నైట్ డ్రైవ్‌కి వెళ్ళినా కూడా హ్యాపీగా అయిపోతాను. సో, అలాంటిది ఇంత ట్రిప్ ప్లాన్ చేసి తీసుకొచ్చినప్పుడు మనం యాక్టివ్‌గా ఉండకపోతే ఎలా అని అయితే అనుకుంటాను. సో, బాగుంది, నాకు మంచి చేంజ్ ఇచ్చింది. బాగా రీఛార్జ్ అయిన ఫీలింగ్ వచ్చింది మళ్ళీ లైఫ్‌తో ఫైట్ చేయడానికి. సో, అదనమాట విషయం. ఇంకా అయితే ఎంజాయ్ చేయడం అయిపోయింది. ఆల్రెడీ బట్టలు కూడా తడిచిపోయాయి. ఇంకా రిసార్ట్కి వెళ్ళిపోదాం అని చెప్పి మళ్ళీ అయితే కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. కార్ అయితే ఇక్కడ దాకా తీసుకొస్తే ఇంకా ఇసుకలోనే ఉండిపోతుంది అని చెప్తున్నారు మా హస్బెండ్, ఎక్కడో ఆపుతున్నారు అనమాట. సో, ఇక్కడ నుంచి నడిచి మళ్ళీ అక్కడ కార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రిసార్ట్కి వెళ్ళాలి. ఇంకో విషయం, ఈరోజు మేము రిసార్ట్ వెకేట్ కూడా చేయాలి. ఓన్లీ వన్ డేకే ఇచ్చారు కదా, మాకు వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారని తెలియక వేరే రిసార్ట్లోనే రూమ్ బుక్ చేసి ఆల్రెడీ అంటే పే చేసేసాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాడరేవు బీచ్కి బాయ్ బాయ్. సో, ఖచ్చితంగా రీవిజిట్ చేద్దామని అనుకున్నాను. ఆ ప్లాన్ కూడా నేను ఈ అంటే ఈ కమింగ్ వీడియోస్లోనే చెప్పేస్తాను ఏమైంది ఏంటి అనేసి. సో, ఇప్పుడు మాది ట్వెల్వ్కి చెక్అవుట్ అనమాట. యూజువల్గా ఈ రిసార్ట్ వాళ్ళకి టూకి చెక్ ఇన్, నెక్స్ట్ డే ట్వెల్వ్కి చెక్అవుట్ అనమాట వన్ డేకి. సో, వాళ్ళు మా- మాకైతే కాల్ చేసి అడిగారు నైట్ టెన్ థర్టీ ఆ టైంకి మాకు వేరే బుకింగ్ వచ్చింది, మీరు తీసుకుంటామంటే మీకు ఎక్స్టెండ్ చేస్తాము, బట్ ఆ ప్రైస్లో లేదు, మేము అంటే రెండింతలు అయింది వీకెండ్ కదా అలా చెప్పారు. బట్ మేము అప్పటికే ఇలా వేరే బీచ్‌లో మేము చేసేసున్నాము, అక్కడికి వెళ్ళిపోతాము అని చెప్పాము. సరే అండి అయితే మేము వేరే వాళ్ళకి రిజర్వ్ చేసేస్తామని చెప్పారు. ఈవెన్ మేము చెక్‌ఔట్ చేస్తున్నప్పుడు చెప్పేశారు వేరే వాళ్ళకి రిజర్వ్ అయిపోయిందని. సో, అక్కడ రూమ్స్ అంతా హాట్ కేక్స్‌లా ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం రిసార్ట్ ఎక్స్‌ప్లోర్ చేద్దామని వచ్చాను. యాక్చువల్‌గా మీకు చూపిద్దామని వీడియో తీయడానికి వచ్చాను. మీరు ఆ వీడియో కూడా నేను అప్‌లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. అంటే రూమ్స్ ఎలా ఉంటాయి, ఆ బయట ప్లేస్ అంతా ఎలా ఉంది, మనం ఏమేమి యాక్టివిటీస్ చేయొచ్చు, అంటే మనం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి వర్తా కాదా, ఇవన్నీ కూడా మీరు ఆ వీడియోలో చూసేయచ్చు. దీనికన్నా ముందు పెట్టిన వీడియోలో అవన్నీ కూడా నేను క్లియర్‌గా చూపించాను. సో, కొంచెం సేపు ఎక్స్‌ప్లోర్ చేసిన తర్వాత మనకి ఫ్రీ బ్రేక్‌ఫాస్ట్ ఉంది. టైం ఉందన్నమాట. ఇంతలోపే అని ఆబ్వియస్లీ ఏ రిసార్ట్‌కైనా అలాగే ఉంటుందిలేండి. బట్ నాకెందుకో తెలీదు బ్రేక్‌ఫాస్ట్ అంతేం నచ్చలేదు. నాకు లంచ్, డిన్నరే బాగా పర్ఫెక్ట్‌గా అనిపించాయి. రీజన్స్ కూడా దానికి పెద్దగా ఏం లేవు. నేను అనుకోవడం కాంప్లిమెంటరీ కాబట్టి టేస్ట్‌గా లేదేమో అని నేను అనుకున్నాను. ఇంకా రూమ్‌కైతే వెళ్ళిపోతున్నాము. నేను అప్పుడు బ్రేక్‌ఫాస్ట్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చేసామని కూడా షార్ట్స్ తీసాను. ఒక్కొక్క షార్ట్స్ పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ముందైతే రూమ్‌కి వెళ్ళిపోయి మా రూమ్‌కి వెళ్ళే దారిలో ఇలా ఒక పెయింటింగ్ లాంటిది ఉంది. దీన్ని ఎగ్జాక్ట్‌గా నార్మల్ పెయింటింగ్ అనరు, దీనికి ఏదో పేరు ఉంటది. సో, అది నాకు తెలియక నేను పెయింటింగ్ అంటున్నాను, కానీ అది భలే ఉందన్నమాట. ఆ లిఫ్ట్ దిగి అలా వెళ్ళగానే. సో, మాదొచ్చేసి లెఫ్ట్ సైడ్‌లో లాస్ట్ నుంచి సెకండ్ రూమ్. ఇంకా కొంచెం ముందుకెళ్తే గ్రీనరీ అదంతా కూడా ఉందన్నమాట. ఆ చుట్టూ అంతా కూడా ఉంది. యాక్చువల్‌గా ఇది కొత్త రిసార్ట్ అంట, అంటే తక్కువ సంవత్సరాలే అయిందంట కాబట్టి చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారనే చెప్పాలి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏమున్నాయో చూస్తే తాటి చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. సరే కాసేపు అవి కూడా చూసేసి రూమ్‌కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ నిద్రపోయిన తర్వాత కాఫీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. కాఫీ ఆర్డర్ చేసుకొని తాగేసి ఇంకా తర్వాత బ్రేక్‌ఫాస్ట్ చేసేసి, బ్రేక్‌ఫాస్ట్ తర్వాత కొంచెం సేపు పూల్లో ఆడుకుందాం అని అయితే అనుకున్నాము. ఎందుకంటే శ్రీకర్ నేను స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుని పూల్లో దిగాలి, పూల్లో దిగాలి అని పాపం ఇంటి దగ్గర నుంచే చెప్తూ ఉన్నాడు. నిన్న అంటే అక్కడ బీచ్‌లో వాడి టాయ్స్ పోయినాయి. అందుకని డిసప్పాయింట్ అయిపోయి ఇంకా రూమ్‌కి రాకుండా అలాగే దిగేశాడు. ఈరోజు అలా కాకుండా వాడికి స్విమ్ సూట్ అంతా వేసి దింపుదాం పూల్లో అని అయితే అనుకున్నాము. సో, నేను ఒక హాఫ్ అన్ అవర్ నిద్రపోయాను కూడా వచ్చిన తర్వాత. ఇంకా తర్వాత అయితే నేను లేచేసరికి కాఫీ ఆర్డర్ చేశారు మా హస్బెండ్. కాఫీ అయితే తాగేసి ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే వెళ్దామని అనుకున్నాము. శ్రీకర్‌ని కూడా లేపామన్నమాట. కొంచెం మిల్క్ ఉంటే మిల్క్ మామూలుగా అంటే మన వాళ్ళకి సాచెట్స్ ఇస్తారు కదా మనకి మిల్క్ పౌడర్ మిల్క్, అవి కొంచెం కలిపాం కానీ బట్ వాడి టేస్ట్ బాగాలేదన్నాడు. సరే అయితే రెస్టారెంట్లో ఏమన్నా తాగుదు కానీ అని అయితే చెప్పాము. ఇంకా అక్కడ ఏమంటే మనకి పెయిడ్ లాగా ఏం లేదు. మనకి కొన్ని కొన్ని రిసార్ట్స్‌లో ఏముంటదంటే మనకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు కదా కాంప్లిమెంటరీ అయినా కూడా. బట్ అక్కడ అలా లేదనమాట. ఏదైనా కూడా కాంప్లిమెంటరీలోనే ఉంది. మనకి ఏది కావాలంటే అది తినొచ్చు. ఆ కాన్సెప్ట్ బాగుంది యాక్చువల్గా. అంటే ఎక్కువ ఐటమ్స్ తినాలి అని అనుకున్న వాళ్ళకి అది మనకి ప్లస్ అవుతుందనే చెప్పొచ్చు. సో ఏంటంటే హార్ట్ ఏమో ఇక్కడే ఉండిపోదాం ఈరోజు కూడా అంటుంది. బ్రెయిన్ ఏమో లేదు లేదు అక్కడ ఆల్రెడీ మనీ పే చేసేసాం, అవి బ్యాక్ రావు వెళ్ళిపోవాల్సిందే అంటుంది బ్రెయిన్. సో ఆ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతున్న ఫీలింగ్ అనమాట నాకు. సో అంటే చాలామంది అనుకోవచ్చు నువ్వేమైనా ఫారెన్ ట్రిప్ ఏమన్నా ప్లాన్ చేసావా ఎంత ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నావు అని చెప్పి.
ఎప్పుడైనా బయటకు వచ్చే వాళ్ళకి ఎక్కడికి వచ్చినా అది ఫారెన్ ట్రిప్తో సమానమే అని అయితే నేను అనుకుంటాను. ఇక వాటర్ గేమ్స్ ఏమన్నా ఓపెన్ చేస్తారేమో చూద్దామని అయితే అనుకున్నాం, కానీ అప్పటికి ఏంటో ఓపెన్ చేయలేదు. తర్వాత అది ఇన్ఫర్మేషన్ కరెక్టో కాదో నాకు తెలీదు. ఏదో రిపేర్ వచ్చింది, ఈవినింగ్కి సెట్ చేస్తారో ఏదో చెప్పారు. బట్ ఇంకా శ్రీకర్ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, ఓన్లీ పూల్ పూల్ అంటా ఉన్నాడు. సరే ఒకసారి వెళ్ళి చూద్దామని నేను వెళ్ళాను, కానీ అక్కడ ఇంకా అంతా ఏం ఓపెన్ చేసలేదనమాట. ఇంకా సరే కదా అని ఇవన్నీ చూసుకొని, మీకు ఆల్రెడీ వీడియో పెట్టానని చెప్పాను కదా రిసార్ట్ గురించి, ఆ వీడియో అంతా తీసుకొని ఇంకా మేమైతే ఇన్ హౌస్ రెస్టారెంట్కి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ తినడానికి వెళ్ళిపోయామన్నమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీరు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ఎండ చాలా ఎక్కువగా ఉంది, హైదరాబాద్ చల్లబడిపోయింది. మామూలుగా మేము అప్పటికి వెళ్ళే టైంకి నిజానికి చీరాల్లో మేము వెళ్ళే ముందు రోజు ఫుల్ వర్షం పడింది. బట్ స్టిల్ ఎందుకో అప్పుడైతే ఎండగానే ఉందనమాట. సన్ గ్లాసెస్ లేకుండా నేనైతే తిరగలేకపోయాను. నా కళ్ళు బాగా సెన్సిటివ్గా ఉంటాయి. ఇది షో ఆఫ్ కోసం కాదు నేను గ్లాసెస్ పెట్టుకునేది, నా కళ్ళు నార్మల్గానే చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. అందుకోసం నేను ఎక్కువ ఎండ అది ఫేస్ చేయలేను. ఈవెన్ ఒకవేళ ఫొటోస్కి పోస్ట్ చేస్తున్నా కూడా కొంచెం ఎండ ఉన్నా కూడా నావి కళ్ళు వేరేలా వస్తాయి అనమాట. సో అందుకే నేను ఇలా బయటకు వెళ్ళినప్పుడు ఫొటోస్ దిగుతాము అని ముందే అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను సన్ గ్లాసెస్ క్యారీ చేసుకుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే వచ్చాము. నేనైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, ఏమేమి తిన్నాం ఏంటని చెప్పి. నేను చాలా ఇంట్రెస్టెడ్గా గారె తెచ్చుకున్నాను, కానీ లోపలంతా పిండి పిండిగా ఉండిపోయి బయటంతా క్రిస్పీ క్రిస్పీగా ఉండిపోయింది. శ్రీకర్ అయితే ప్యాన్ కేక్స్ తిన్నాడు. సో తనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. అంటే నూటెల్లాతో ఉంది, చాక్లెట్ సిరప్తో ఉంది, అవి వేసుకుని తను తిన్నాడు. వాడైతే హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. ఇంకా నేనైతే రాయలసీమలో మరమరాలతో చేస్తారు కదా ఉగ్గాని అంటారు, బజ్జీ లేదు కానీ ఓన్లీ ఉగ్గాని ఉంది. ఆ ఉగ్గాని అయితే తెచ్చుకుని తిన్నాను, బాగానే ఉంది. దోశలు ఇవన్నీ యాజ్ యూజువల్ వేడివేడిగా వేసిస్తున్నారు. ఆమ్లెట్స్ తినేవాళ్ళు ఆమ్లెట్స్ అంతా కూడా వేసిస్తున్నారు. ఇంకా ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉందన్నమాట. అంటే లైక్ సెరల్ ఇవి ఇవి కూడా ఉన్నాయి. అంటే కార్న్ఫ్లాక్స్ కానీ అలాగా ఆబ్వియస్లీ ఫ్రూట్ సలాడ్, ఫ్రూట్ జ్యూస్లు అన్నీ ఉన్నాయి. టీ కాఫీ కూడా కాంప్లిమెంటరీ అన్నారు. సో నేను మార్నింగ్ కాఫీ తాగాను కాబట్టి ఇప్పుడు టీ కూడా తాగాను. బాగుంది టీ, నాకైతే టీ నచ్చింది. ఎక్సెప్ట్ బ్రేక్ఫాస్ట్ నాకు అసలు ఏమి కంప్లైంట్స్ అనిపించలేదు హోల్ రిసార్ట్లో. మేబీ నేను వన్ డే ఉండటం వల్ల ఏమో తెలీదు, నాకు ఫుడ్ కూడా లంచ్ డిన్నర్ అంతా కూడా బాగా నచ్చింది అనమాట. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి, ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అంటే అందరికీ కమెంట్ సెక్షన్లో మాట్లాడడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయొచ్చు. మీ NETI MAHILA ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది. సో అక్కడ మీరు నాకు డిఎం చేస్తే మనం హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఏదైనా మీరు సజెస్ట్ చేయాలంటే చేయొచ్చు, లేదు అన్న ఫ్రెండ్స్ అవ్వాలి అంటే కూడా హ్యాపీగా ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో ఇంకా అదేమో అలా అనిపించింది అనమాట నాకు వడ. ఇంకా అందుకని నేనైతే వెళ్ళి టీ తెచ్చేసుకొని టీ తాగుతున్నాను. మా హస్బెండ్ ఆమ్లెట్ అదంతా తీసుకున్నారు. శ్రీకర్ ఏమో ఓన్లీ ప్యాన్ కేక్స్ తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు అనమాట. వాడు మాత్రం చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పాడు. మేబీ ఆ న్యూటెల్లా చాక్లెట్ సాస్ ఉండడం వల్ల వాడికి బాగా నచ్చినట్టుంది. ఇంకా బయటకైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. సో ఇది నా టమాటా కాఫీ ఎంజాయ్ చేసి.
ఇంకా రూమ్కి వెళ్ళిపోయి శ్రీకర్కి స్విమ్ సూట్ అంతా మార్చేసి, సో తనైతే ఇంకా స్విమ్మింగ్ పూల్లో దిగేశాడు అనమాట. హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇంకా కంప్లైంట్స్ ఏంటంటే నేను గాగుల్స్ను అవి ఇయర్ పిన్స్, నోస్ పిన్స్ ఉంటాయి కదా, అవి ఏం తీసుకురాలేదంట. నిజానికి నేను అవన్నీ పెట్టుకుంటాడని అనుకోలేదు. అంటే స్విమ్ సూట్ కూడా వేసుకుంటాడో లేదో అనుకున్నా నేను. సో అలాంటిది వాడు వేసుకుని స్విమ్ చేశాడనమాట. మా హస్బెండ్ ఏమో నేను దిగను దిగను అంటే, అంటే నాకు భయం ఏం లేదు కానీ బట్ స్విమ్మింగ్ అలవాట్లేదు. రెండోది కొంచెం వాటర్లో ఎక్కువ ఉంటే నాకు కోల్డ్ తొందరగా వచ్చేస్తుంది. సో అందుకని నేను ఎక్కువ వాటర్ యాక్టివిటీస్లో ఉండను. బట్ నేను ఫొటోస్ తీస్తా, మంచి మంచి ఫొటోస్ తీస్తా అని చెప్పి పూల్లో దించి మొత్తం అంతా తిప్పించేశారనమాట. నేను ఆ మొత్తం ఆ పూల్ అంతా కూడా ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా తిరిగేసాను. అండ్ ఫొటోస్ ఇక్కడ బాగుంది, అక్కడ బాగుంది లొకేషన్ అని అంటే, ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా లగేజ్ కూడా సర్దేసుకొని ఇంకా వి హోటల్స్ అయితే వెకేట్ చేసేస్తున్నాము. It's time for vacate. As usual బాయ్ని పంపించారు, లగేజ్ కార్లో పెట్టించారు. సో చక్కగానే ఉంది సర్వీస్ కూడా. సో మేము అంతా మాట్లాడేసి బిల్ ఆల్రెడీ పెయిడ్ కాబట్టి ఇంకా ఈ ఫుడ్కి ఏదో పే చేయాల్సింది ఉంటే అవన్నీ కూడా పే చేసి బయటకు వచ్చేసాము. సో ఇప్పుడు నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి అలా బీచ్ రిసార్ట్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అక్కడ ఎలా ఉందో చూపిస్తా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.